వరకు, మొన్నటి నిజాం వరకు ఎంతో ధర్మాన్ని పాతాళానికి దొక్కాలని చూసిండ్రు. మన గ్రంథాలయాన్ని కాల్చేసిండ్రు. ఒక్కొక్క గ్రంథాలయం, వివేకానంద గ్రంథాలయం కలకత్తాలోనిది కాల్చేస్తే ఆరారు నెలలు గ్రంథాలయం కాలకుండా ఉన్నది. కారణం తాళపత్ర గ్రంథాలు, రాగి రేకులు. అంత గ్రంథాలు కాలిపోయినా ఆ పుస్తకంలో లేనిది మన మస్తకంలో ఉన్నది. మస్తకం అంటే మన తెలివి. అయినా ఇంత కింద ఇంత కింద ఇంత డ్యామేజ్ చేసినా మన ధర్మాన్ని మళ్ళీ హిందూయిజం మళ్ళీ వస్తున్నది అని అంటే అది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, సమస్త మన హిందువుల యొక్క గొప్పతనం.
జై శ్రీరామ్.
ఈ రోజు మీరందరినీ చూస్తే ఆనందమవుతున్నది. రోజుకు శివస్వాములు ఇంకా పెరిగిపోతూనే ఉన్నారు కానీ తగ్గుతలేరు. ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, వాడ వాడలా పెరగాలి, వాడ వాడలు ఉత్సవాలు పెరగాలి. మిగిలేది ఇది ఒక్కటే, ఏమి తీసుకోపోం, మిగిలేది ఇది ఒక్కటే. ఇంత జనసందోహం, ఇంత జాతర మళ్ళీ ఎక్కడ మనకు దొరకదు. ఒక శివ దీక్షలో, ఒక అయ్యప్ప దీక్షలో, ఒక హనుమాన్ దీక్షలోనే, ఈ దీక్షలోనే మనకు సంఘటితం చేసి మన ధర్మం ఏంటిదో లోకానికి చెప్పాలి. ఒక్కొక్కటి వెన్నుపూసల గజ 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 వనకాలి ఇవన్నీ చూసి మన ధర్మాన్ని చూసి.
జై శ్రీరామ్.
అంతటి ధర్మం మనది. బోలా శంకర భగవానికి మంగళం.